కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ వంద రోజుల్లో మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము అవినీతి పైన చర్యలు తీసుకుంటాము ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు తరువాత అవినీతి కుంభకోణాలకు సంబంధించి ఒక్క కేసు కూడా చేయలేదు మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు తొమ్మిది సంవత్సరాలు బీజేపీ ఏం చేసింది కేంద్రం ఏం చేసింది అప్పుడు ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వమే సిబిఐ దర్యాప్తు చేయకుండా చట్టం చేసి తెలంగాణలో సిబిఐ దర్యాప్తు చేయడానికి వీలేదని చెప్పి చట్టం చేశారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉత్తరం రాసింది ఢిల్లీకి కాళేశ్వరం మీద దర్యాప్తు చేయండి ఆ రోజు మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఉత్తరం రాశాము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తుకు అంగీకరించడం లేదు కాబట్టి మేము చేయడానికి వీల్లేదని కాంగ్రెస్ పార్టీ ఉత్తరం రాసాం వంద రోజులు అయింది కదా ఈ వంద రోజుల్లో మరి సిబిఐ దర్యాప్తుకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నిరవంత్ రెడ్డి ముందుకు రావడం లేదో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఈ వంద రోజులు తూతూ మంతరంగా ఆరు గ్యారెంటీలు అమలు చేశారు ఎక్కడంటే ఫ్లెక్సీలా కనిపిస్తుంది ఫ్లెక్సీలలో ఇండ్ల పక్క ఇళ్ళు ఫోటోలు వేసి ఆ పేద ప్రజలందరికీ ఇల్లు హైదరాబాద్ లో మెట్రో ట్రైన్ మెట్రో ట్రైన్ పక్కన నిలబడతాడు అన్ని రకాలుగా ఈరోజు ప్రచారం ఆ ప్రచారం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ ప్రచారం కోసం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ పథకం మీద ఇంతవరకు ఖర్చు పెట్టలేదు